ఇవాళ ఏం కూర?
ఇంకా కూర అయితే చాచిపాప అయితే కూరగాయలు పోతుంది ఎలా ఎలా అందుకని మబ్బు బాగా ఫుల్ పట్టింది అనమాట. ఆమె కూరగాయలు పోయి బట్టి చేసిద్దిలే కానీ అప్పుడప్పుడు చెప్పగల చేయటం ఇప్పుడే అనమాట. టీ అయితే పెట్టుకున్న, అన్నం అయితే వండుతున్నాను అనమాట. ఇవాళ మీరు స్కూల్కి పోయేది లేదుగా అదనమాట. ఎందుకంటే ఇవాళ కొంచెం ఇల్లంతా శుభ్రం చేయాలి. ఇంక ఇదైతే మీషోలో అయితే తీసుకున్నాను అండి నేను. అంటే అంత తలిగి కూడా తీసుకున్నాం, ఇంకా వాడి రిజల్ట్ చూపించచ్చులే అనుకున్నాం. చాలా బాగుందన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఎన్ని ఎంఎల్ఏ అంటే అర కేజీ అర కేజీ ఉంటుంది అనుకుంటా, ఐదు వందల ఎంఎల్ఏ అర కేజీ. చాలా బాగుంటుంది, తలనొప్పి కూడా రాదు, బాగుంది. ప్రస్తుతం అయితే చాచిపాపకి వాడుతున్నా నేనైతే. లేదులే మనం అసలే తలకి నూనె కూడా పెట్టేవాళ్ళం కాదు కాబట్టి చూపిస్తాను ఎవరికైనా ఉపయోగపడిద్దేమో అని. సరేనా? చాచిపాపని చూద్దామండి. చాచి ఇయ్యాలి నీ వెంటనే పని చెప్పంగానే చేస్తున్నావు, ఇవాళ ఇంట్లో ఉంటున్నావు అనే కదా నాకు తెలుసుగా. కొయ్యి తొందరగా కోసి వంట కూడా నువ్వే చేయి, తెలుసు కదా. ఈ కూర ఉల్లిపాయ కోసి తాలింపు వేసి ఇక బాగా మగ్గినాక కారం వేయటమే తెలుసుగా. అన్నం అయితే అవుతుందన్నమాట. ఇంకా తొందర తొందరగా రెడీ చేయి.
అందరికీ గుడ్ మార్నింగ్.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. బాయ్ మరి, ఓకేనా? బాయ్.